వెల్కమ్ టు డి సెవెన్ న్యూస్ నేను రజిత వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలో మచ్చాపురం గ్రామ శివారు పొలంలో నాటు వేస్తున్న మహిళలతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ కవులు రైతులకు ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని ఇచ్చిన హామీ ఏమైందని వారన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కౌలు రైతుల గురించి ఎందుకు మాట్లాడడం లేదని వారు సూటిగా ప్రశ్నిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు కౌలు రైతు పేరెత్తితే అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా సరే ఏ మీటింగ్ పెట్టినా ఏ గల్లీకి పోయినా కేసీఆర్ కౌలు రైతులను పట్టించుకుంటలేదు మేము రాగానే కౌలు రైతులు ఎక్కిస్తామని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం కౌలు రైతులను మర్చిపోయినందుకు మీకేం శిక్షలు వేయాలి రెండు సంవత్సరాలు దాటిపై నమ్మించి వాళ్ళ నోట్లు ఎక్కించుకున్నారు వాళ్ళతో ఎందుకు ఇవాళ విస్మరిస్తున్నారు కౌలు రైతులను అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇక అసలు రైతు సంఘటన చూస్తే మనం కేసీఆర్ గారి సమయంలో రైతు బంతు తప్పకుండా ప్రతి ఒక్క సీజన్ లో ఇచ్చిన ఇలా ఏం చేసి రేవంత్ రెడ్డి గారు వచ్చి నాలుగు సీజన్లు అయినాయి మొదటి సీజన్ కేసీఆర్ గారు ఎన్నికల కన్నా ముందు ఏవైతే దాచి పెట్టి పెట్టినో ఆ డబ్బులు నేర్చుకు ఇచ్చింద్రు అందులో ఆయన గొప్పతనం ఏం లేదు కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏం లేదు ఆ తర్వాత ఒక సీజన్ కంప్లీట్ ఎగబెట్టారు రైతులు ఆ తర్వాత మూడో సీజన్ ఏం చేసిరు సగం మందికి ఇచ్చి అన్నట్టుగా ఇచ్చి వదిలేసింది ఇక సార్ ఏం చేసిండ్రు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మళ్ళొకసారి ప్రజలను గమ్య పెట్టాలి రైతులను పెట్టాలి స్థానిక సంస్థలలో లబ్ధి పొందాలన్నటువంటి అన్నటువంటి ఉద్దేశంతో మొన్న ఒకసారి మళ్ళొకసారి రైతు భరోసా ఇవ్వడం జరిగింది అది కూడా చెప్పినంత ఇస్తలేదు తక్కువ ఇస్తున్నారు పదిహేను వేలు ఇస్తామని చెప్పి పన్నెండు వేలు ఇస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ఇవాళ వరంగల్ జిల్లా ప్రజలకు తెలంగాణ నేను గుర్తు చేస్తావ్వ